కాకినాడ జిల్లా ప్రతినిధి యు కొత్తపల్లి మండలం కోనపైపేట గ్రామంలో అరవింద ఫార్మా కంపెనీ సముద్ర తీరంలో పైప్ లైన్ వేయడం వల్ల మత్స్యకారులకు వేటకు వెళ్లినా ఆ పైప్ లైన్ వల్ల చేపలు పడ్డం లేదని అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు ధర్నా చేపట్టారు. తక్షణమే సముద్ర తీరంలో పైప్ లైన్ తొలగించాలని, లేని పక్షంలో ఒక్కొక్క రేషన్ కార్డుకి 20,000 రూపాయలు నెలకు యాతనం చెల్లించాలని డిమాండ్ చేశారు. అలా జరగని పక్షంలో పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుపొందిన మా నాయకుడి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ని పిలిపించి ఈ సమస్యను పరిష్కారం చేయాలని, మత్స్యకారులను ఆదుకోవాలని గ్రామ ప్రజలు ఆందోళన తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ అరవిందో కంపెనీ కోసం, వాళ్ళ దోపిడీ కోసం ఈ మత్స్యకార ధర్నా చేయడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో మీ అందరికీ తెలుసు, ఆ రోజు కూడా మీరు మీడియా వారు అందరూ సహకరించారు. వేలకు వేలు, కోట్లు కోట్లు, 2200 కోట్లు ప్రాజెక్టు పెట్టుకుని వాళ్ళు పెద్ద పెద్ద పైప్ లైన్లతో ఒక్కొక్కటి 4 నుంచి 5 అడుగులు ఎడల్పు గల పైప్ లైన్తో సముద్రంలో నీరు తీసుకోవడం జరుగుతుంది. అలాగే అది అయిన తర్వాత దాన్ని ఆ కెమికల్స్ అన్ని వేస్ట్ వ్యర్థం అంతా మళ్ళీ సముద్రంలోకి వదలడం జరుగుతుంది. అదంతా మీ అందరికీ తెలిసిందే. దానివల్ల మత్స్యకారులు ఎంత నష్టపోతున్నారంటే, చేప గుడ్డు పెట్టినప్పుడు ఆ గుడ్డు గుడ్లో ఉండగానే చనిపోతుంది. మత్స్యకారులకి పూర్తిగా జీవనోపాధి పూర్తిగా కోల్పోతున్నారు. 6 నెలలుగా వేటకు వెళ్తున్నా కూడా 1 కేజీ చేపలు తెచ్చిన దాఖలాలు లేవు.
ఆంధ్రప్రదేశ్ సార్. ఇది ఉద్యమం 2006లో తీసుకున్నారు సార్ భూములు. ఇది మా మత్స్యకారులకి ఏమి ఇబ్బంది లేదని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చెప్పడం జరిగింది. మత్స్యకారులకి నష్టం వచ్చే కంపెనీలు పెట్టమని చెప్పారు సార్ అలా రాజశేఖర రెడ్డి గారు అప్పుడు సీఎంగా ఉన్నప్పుడు. ఈవేళ ఇప్పుడు కట్టిన కంపెనీలు దివీస్ ఫార్మా, కేజీపీఎల్ పోర్టు, లైఫ్ ఫార్మా, ఈ మూడు కంపెనీలు మూడు ఒకటి.